అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part twenty four. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- sixty seven. అగజాత తనదు దేహము సగపాలుగ జేయువాని జంపించును నా పగ తీర్ప నేరకున్నను మగవాడే మగువగాదు మహిలో వేమా. తాత్పర్యం: అర్ధనారీశ్వర తత్వము మగవాడే తనలో సగం దేహము అమ్మకిచ్చినాడు. మరి మగువా అంటే కానే కాదు. జగత్తునకు పితరులు ఆ పార్వతీ పరమేశ్వరులు అని గ్రహించవలెను. Vemana Padyalu --- సిక్స్టీ ఎయిట్. అగ్రమందు జూపు నభ్యాస విధి నిల్పు మధ్యమందు జూపు మనసు నిలుపు అంతమందు జూపు నరయ నాపో జ్యోతి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: అఖండ జ్యోతి స్వరూపుడు జ్యోతిర్లింగాకారుడు ఈశ్వరుడు. ఆ జ్యోతి మానవునకు జీవన జ్యోతిగా మారుచున్నది. Vemana Padyalu --- సిక్స్టీ నైన్. అగ్రమందు జేరి అగ్రేషుడైయుండు నిగ్రహించి ఎరుక నియతి మీరి మోహగుణములన్నీ ముక్కొని దాటరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను వీడిన మానవుడే సర్వోత్తముడిగా చూడబడుచున్నాడు. మానవుడు మోహమును వీడవలెను. To be continued. Thank you for watching and your support.